హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల పట్టాలు లేనటువంటి వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు అయితే మనకు పంపిణీ చేయబోతున్నారు. సో అలాగే ఇళ్ల స్థలాలతో పాటుగా ఇండ్లు కూడా అయితే మనకు కట్టించబోతున్నారండి. సో సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి నాలుగు లక్షల రూపాయల డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. సో వీడియోలోకి వెళ్ళే పూర్తి వివరాలు అయితే నేను మీకు తెలియజేస్తాను. అలాగే చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు, బ్రదర్ ఇప్పుడు కొత్తగా ఇళ్ల స్థలాలు అలాగే ఇండ్లకు సంబంధించినటువంటి అమౌంట్స్ కూడా ఇస్తున్నారు కదా, మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాకు పట్టాలు ఇచ్చారు, మేము ఇంకా ఇండ్లు అయితే కట్టుకోలేదు, సో మా పరిస్థితి ఏంటి? కొంతమంది సగంలోనే ఇల్లు ఆపేస్తున్నారు, మాకు బిల్లులు వస్తాయా రావా? సో ఈ విషయాలకు సంబంధించి క్లారిటీగా మాకు చెప్పండి, మా యొక్క ఇళ్ల పట్టాలు కూడా రద్దు అవుతాయని చాలామంది ఆందోళన అయితే చెందుతున్నారనమాట. సో ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో ఈ వీడియోలో ఇళ్ల పట్టాలకు సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే మనకు ఇండ్ల కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దీనికి సంబంధించే కాకుండా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇళ్లకు సంబంధించి పూర్తిగా కంప్లీట్ కన్క్లూజన్ అయితే నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఇచ్చేస్తానమాట. సో కాబట్టి దయచేసి ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని వెంటనే షేర్ చేయండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాల కోసం ఎదురు చూసేవాళ్ళు, అలాగే గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు తీసుకుని ఇండ్లు కట్టుకోకుండా ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. ప్లీజ్ దయచేసి వాళ్ళందరికీ కూడా తెలిసే విధంగా వీడియోని అయితే షేర్ చేయండి. నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ration కార్డులకు సంబంధించి కావచ్చు, గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు సంబంధించి కావచ్చు, వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే రెగ్యులర్గా మీకు వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు లేనటువంటి వారందరికీ కూడా గత ప్రభుత్వ హయాంలో ముప్పై లక్షల మేరకు ఇండ్ల పట్టాలను అయితే పంపిణీ చేశారు. అందులో రెండు విడతల్లో మనకు ఒక్కొక్క విడతలో పది లక్షల ఇళ్ల చొప్పున మనకైతే స్టార్ట్ చేశారు. ఈ యొక్క స్టార్ట్ చేసినటువంటి ఆ యొక్క ఇళ్లల్లో మనకు సంపూర్తిగా మనకు కంప్లీట్ అయితే కాలేదన్నమాట. సో చాలామంది ఖాళీ స్థలాల్ని అలాగే పెట్టేశారు. వాళ్ళకి డబ్బులు లేకనో, లేక గవర్నమెంట్ నుంచి సరిగా ఇచ్చేటువంటి అమౌంట్ సరిపోకనో, సో కట్టేటువంటి కాంట్రాక్ట్స్ లేకనో, సో కొంతమంది అయితే ఇళ్ల స్థలాలు అలాగే ఖాళీగా పెట్టేశారండి. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఏర్పడినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ యొక్క ప్రభుత్వ హయాంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము గృహ నిర్మాణాలు అయితే చేపడతామని చెప్పేసి ఎన్నికల హామీలో అయితే మనకు హామీ ఇచ్చారనమాట. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంటూ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి సభా సమావేశంలో ఆయన మీడియా ముందైతే వెల్లడించారు. సో దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ యొక్క అప్డేట్ మనం పూర్తిగా కనుక చూసుకుంటే, పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీ విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గృహ నిర్మాణ శాఖపై నిర్వహించిన సమీక్ష సందర్భంగా సీఎం చంద్రబాబు ఎన్నికల ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నారు. కొత్త లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేసేందుకు గ్రామీణ ప్రాంతాలలో అయితే మూడు సెంట్లు, పట్టణ ప్రాంత పరిధిలో ఉన్నటువంటి నివాసులైతే వాళ్ళకి రెండు సెంట్లు ఇళ్ల స్థలం కేటాయించాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి వెల్లడించారు. గ్రామాల పరిధిలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా మూడు సెంట్లు ఇళ్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి రెండు సెంట్ల ఇళ్ల స్థలం ఇవ్వాలని, కొత్త దా కొత్త లబ్ధిదారులకు ఈ విధానంలో అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపినట్లు ఆయన ప్రకటించారు. గత ప్రభుత్వం ఇళ్ల పట్టాల కోసం భూసేకరణ జరిపి లేఅవుట్లు వేయని స్థలాల్లో కూడా పేదలకు మూడు సెంట్ల స్థలం ఇవ్వాలని నిర్ణయించామన్నారు. ఈ యొక్క ఇళ్ల నిర్మాణం అనేది తమ ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత అంశంగా ఉంటుందని సీఎం చంద్రబాబు సమీక్షలో స్పష్టం చేశారు. రాబోయే వంద రోజుల్లో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తామని ప్రకటించారు. వచ్చే ఏడాది కాలంలో ఎనిమిది పాయింట్ రెండు ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం చేపట్టనున్నట్లు ఆయన వెల్లడించారు. గత ప్రభుత్వం ఎన్టీఆర్ ఇళ్ల లబ్ధిదారులకు పక్కన పెట్టేసిందన్నారు. ఇళ్లులు పూర్తయినా కానీ పేమెంట్లు వాళ్ళకి చెల్లించలేదని, ఇలాంటి బాధిత లబ్ధిదారులకు కూడా చెల్లింపులు జరపాలని చంద్రబాబు ఆదేశించినట్లు మన యొక్క మంత్రి ప్రకటించారు. మధ్యతరగతి ప్రజలు ఎంజీఎన్జీ లేట్ లేఅవుట్లను కూడా ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారన్నమాట. అంటే మనకు కొన్ని లేఅవుట్లు అయితే ఏర్పాటు చేస్తారు. సో ఆ లేఅవుట్ల ద్వారా మనం కొనుక్కోవాల్సి ఉంటుందన్నమాట. సో వాళ్ళు వచ్చేసి మధ్యతరగతి ప్రజల కోసం తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తున్న తర్వాత ఇక జర్నలిస్టులకు కూడా ఇళ్ల నిర్మాణం చేపట్టి తక్కువ ధరలోనే మనకు ఇల్లు కూడా నిర్మించి ఇస్తామని, పోలవరం are and are కింద ఇళ్ల నిర్మాణాన్ని గృహ నిర్మాణ శాఖకు అప్పగించాలనే అంశం పైన కూడా చర్చ అయితే జరిగింది. ఇప్పటికే ప్రారంభించిన ఇళ్లను కూడా పూర్తి చేస్తామని మన మంత్రి స్పష్టం చేశారు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలలో మౌలిక సదుపాయాలను కూడా కల్పించలేదని, అలాంటి చోట మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తామని ఈయన హామీ ఇచ్చారు. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల హౌసింగ్ శాఖలోనే పదివేల కోట్ల మేరకు నష్టం వాటిల్లిందని విమర్శించారు. ఎస్సీ ఎస్టీలకు ఎలాంటి ప్రత్యేకతలు లేకుండా గత ప్రభుత్వం ఇళ్ల నిర్మాణం చేపట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో నాలుగున్నర లక్షల మందికి రాష్ట్ర నిధులతో ఇళ్ల నిర్మాణం చేపట్టామని ఈ సందర్భంగా మన యొక్క మంత్రి పార్థసారథి గారు అయితే ప్రకటించారనమాట. సో మొత్తంగా ఈ విధంగా అయితే మనకు అప్డేట్ అయితే ఉందన్నమాట. సో ఈ యొక్క అప్డేట్ని బట్టి మనం క్లారిటీగా చూసుకుంటే తెల్ల ration card అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఈ యొక్క ఇళ్ల పట్టాలకు సంబంధించి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళకి తెల్ల ration card ఉండాలి, కరెంట్ మీటర్ ఉండకూడదు. సో కరెంట్ మీటరు మీ యొక్క ration కార్డుకి, మీ యొక్క ration కార్డులో నివసిస్తున్నటువంటి కుటుంబీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరున కనుక మీకు ఈ యొక్క కరెంటు బిల్లు కనుకుంటే మీకు ఇక ఈ పథకానికి సంబంధించి ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ శాంక్షన్ కావు. సో కరెంట్ మీటర్ అనేది లేకుండా ఉండి మీకు ration card కనుక ఉండి ఉంటే మీకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునే అవకాశం అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. మీకు ఇళ్ల స్థలం కనుక లేకపోతే ఖచ్చితంగా మీరు గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన వారైతే మీరు మీకు వచ్చేసి మూడు సెంట్లు ఇళ్ల స్థలం అయితే ఇస్తారన్నమాట. మూడు సెంట్లు వచ్చేసి మనకు పద్దెనిమిది అంకణాల కింద వస్తుంది. అలాగే మనకు పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్ల స్థలం అయితే ఇస్తారు. సో పట్టణ ప్రాంతాల్లో ఇచ్చేటువంటి రెండు సెంట్లు చూసుకుంటే మనకు పన్నెండు అంకణాలు అయితే వస్తుంది అనమాట. సో మొత్తంగా మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే సంవత్సరం కంతా కూడా ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల ఇండ్లనైతే నిర్మాణం చేపట్టి వాటిని పూర్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే ఇల్లు కట్టుకునేటువంటి ఎవరైనా సరే స్థలం ఉండి, మాకు స్థలం ఉందండి మేము ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి వారికి నాలుగు లక్షల రూపాయల వరకు నేరుగా వాళ్ళకి బిల్లుల రూపంలో చెల్లిస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. సో గత వైసీపీ హయాంలో చూసుకుంటే ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే ఉండింది. ఇప్పుడు దీన్ని వచ్చేసి మేము నాలుగు లక్షల రూపాయలకైతే పెంచుతున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్స్ అయితే ఇచ్చింది. సో ఈ విధంగా మనకైతే మొత్తం మీద మచ్చు మనకు మొత్తం మీద ఈ యొక్క ఇండ్ల స్థలాలకు సంబంధించి ఇళ్ల పట్టాలకు సంబంధించి కార్యాచరణ అయితే రూపొందించాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఇది మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ యొక్క ఇండ్ల పట్టాలకు సంబంధించి అప్లై చేసుకునే వాళ్ళు, అలాగే మనకు కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకునే దానికి ఇవంతా కూడా మనకు వచ్చే నెల అయితే మనకు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ నేపథ్యంలో చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు, బ్రదర్ మాకు ఇప్పుడు చాలామంది చెప్తున్నారు కదా, సో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలను కూడా రద్దు చేస్తారు, సో మాకు బిల్లులు కూడా పడవని చెప్పేసి చాలామంది అంటున్నారండి. కానీ ఇక్కడ మనం వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మనం క్లారిటీగా చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఏదైతే ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చారో ఆ పట్టాలు అనేటివి చెల్లకుండా పోయే ప్రసక్తి లేదండి. సో అది గవర్నమెంట్ ఇచ్చిందే కాబట్టి సో ఖచ్చితంగా మీకు చెల్లుతుంది. ఆ పట్టాలు అనేటివి మీకు స్థలాలు అనేటివి క్యాన్సిల్ చేసే అవకాశం అయితే లేదు. సో అవి అలాగే ఉంటాయి. అయితే మనకు మీరు ఆ స్థలంలో ఇప్పటివరకు ఇల్లు కనుక కట్టకుండా ఉంటే ఆ మీరు కట్టుకున్నటువంటి ఇళ్ళకి బిల్లు బిల్లులు వస్తాయి కదా మనకు. సో బేస్మెంట్ బిల్లు, అలాగే మనకు ఏడు అడుగులు కట్టిన తర్వాత లింటల్ బిల్లు, అలాగే స్లాబ్ కూర్చున్న తర్వాత స్లాబ్ బిల్లు, పూతల బిల్లు ఇవి వస్తాయి కదా. సో ఈ యొక్క బిల్లులు అనేటివి ఆపేటువంటి అవకాశం అయితే మ్యాక్సిమం కనిపిస్తుంది అనమాట. సో ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో ఆ శాంక్షన్ అయినటువంటి ఇళ్ళన్నిటికి కూడా గత ప్రభుత్వం ఏం చేసిందంటే చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉన్నటువంటి ఆ యొక్క శాంక్షన్ అయినటువంటి ఇల్లులు చివరి దశలో ఉన్నప్పుడు సో వాళ్ళకు వచ్చేసి మన గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిందో సో వాళ్ళు వచ్చేసి బిల్లులు ఇవ్వలేదన్నమాట. సో ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇచ్చినటువంటి ఆ యొక్క హౌసెస్కి సో వీళ్ళు కూడా బిల్లులు అయితే ఇచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం కనిపించట్లేదు. సో దీనికి సంబంధించి ఫర్దర్గా ఏదైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అయితే ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో ఈ యొక్క ఇండ్లన్నిటికి కూడా మనకు ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇండ్లు కూడా కట్టించబోతున్నారు. ఈ యొక్క శుభవార్త కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క ఇళ్ల స్థలాలు ప్లస్ ఇల్లు లేకుండా ration card కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలిసే విధంగా దయచేసి వీడియోని షేర్ చేయండి. ఎక్కడికక్కడ అలర్ట్ అయ్యి మీరు కొన్ని డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్దర్గా నేను వీడియోస్లన్నీ కూడా చెప్తూ ఉంటాను. కాబట్టి రెగ్యులర్గా మీరు మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఎలా అప్లై చేసుకోవాలి, ఏవేవి డాక్యుమెంట్స్ కావాలి, సో దీనికి సంబంధించి కొత్త రూల్స్ ఏంటి, ఒకవేళ మీకు అనర్హత ఉంటే మీరు అర్హులు ఎలా కావాలి, ఇలాంటివి కూడా నేను మీకు ఖచ్చితంగా చెప్తుంటాను. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా అయితే వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.